ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హీట్ రగులుతోంది. ప్రస్తుతం ఏపీలో రాజకీయ చరిత్ర కలిగిన నాయకుల వారసురాలు దిగుతున్నారు. ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్న దివంగత నేత రాజశేఖర్ రెడ్డి వారసురాలు షర్మిలారెడ్డి, మాజీ సీఎం స్వర్గీయ ఎన్టీఆర్ వారసురాలు purandeswari రెండు కీలక జాతీయ పార్టీలో కీలక పదవుల్లో ఉంటూ రాజకీయ చక్రం తిప్పబోతున్నారు. జాతీయ స్థాయి పార్టీలో ఒక స్థిరస్థ స్థానం దక్కించుకున్న వారసురాలపై స్వతంత్ర ప్రత్యేక కథనం.
దేశాన్ని 50 ఏళ్లకు పైగా పాలించిన ఏకైక పార్టీ congress. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో congress పార్టీలో ప్రజాదరణ పొందిన నాయకుడు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి. ఆయన మరణానంతరం కంటికి కనపడని శత్రువుతో యుద్ధం చేసిన ఆయన వారసుడు జగన్మోహన్ రెడ్డి నూతన ఆంధ్రప్రదేశ్కు 2019లో ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఇక 2024 ఎన్నికల్లో రాజన్న మరో వారసురాలు ఏపీ congress లో కీలక బాధ్యత చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. వైఎస్ఆర్టీపీని congress లో విలీనం చేసి ఏపీలో చక్రం తిప్పేందుకు సిద్ధమయ్యారు షర్మిల. 2024 ఎన్నికల్లో షర్మిల ఎవరి ఓట్లను చీల్చేందుకు సిద్ధమవుతున్నారో అని ప్రతి ఒక్కరూ ఉత్కంఠతో చూస్తున్నారు. గతంలో jagan వదిలిన బాణంగా పేరొందిన షర్మిల ఇప్పుడు ఎవరికి గుచ్చుకునేందుకు దూసుకెళ్తోందో అని ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. జనసేన ఒంటరిగా పోటీ చేస్తే ycp నెగ్గేందుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయనుకున్న pawan kalyan మాత్రం ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా tdp తో పొత్తు పెట్టుకున్నారు. దీంతో jagan ycp ప్లాన్ బి అమలుకు సిద్ధమైంది. సీట్లు కోల్పోయి అసంతృప్తిగా ఉన్న ycp సిట్టింగ్ నాయకులను congress లోకి పంపిస్తే ఓటు చీలి ycp కి లబ్ధి పొందే అవకాశాలు ఉండవచ్చునని భావిస్తున్నారు. అందుకే నమ్మిన బంటు ఆళ్ల రామకృష్ణారెడ్డితో రాజకీయ చదరంగంలో jagan తొలి ఎత్తు వేశారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరో జాతీయ పార్టీ బీజేపీ ఏపీ శాఖ అధ్యక్షురాలు purandeswari 2024 ఎన్నికల వ్యూహం మొదలుపెట్టారు. తండ్రి మరణానంతరం నందమూరి వారసులు ఎవరూ tdp పగ్గాలు కానీ సీఎం పదవి కానీ చేపట్టలేదు. కృష్ణా జిల్లాతో నందమూరి కుటుంబానికి ఒక అనుబంధం ఉంది. స్వర్గీయ ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కావడం ఓ కారణం. అక్కడి ఎన్టీఆర్ వీరాభిమానులు ఎన్టీఆర్ అంటే ప్రాణం పెట్టేవారని ఓటు బ్యాంకుగా మార్చుకునే అవకాశం purandeswari కి వచ్చిందని అందరూ అనుకుంటున్నారు. ఏళ్లుగా నారావారి కుటుంబానికి కట్టు బానిసగా ఉన్న నందమూరి కుటుంబంలో ఇప్పుడైనా నందమూరి వారసురాలు రాకతో మార్పులు ఉంటాయా, లేకపోతే కట్టు బానిస సిద్ధాంతం కొనసాగుతుందా అన్న సందేహాలు మొదలవుతున్నాయి.
నందమూరి తారక రామారావు వారసురాలుగా మహానేత ఆశయాలు మరొకసారి గుర్తు చేసేలా purandeswari కృషి చేస్తారా, లేకపోతే tdp జనసేనతో పొత్తు పెట్టుకుని నారా వారికి బానిసవుతారా అన్న ఉత్కంఠ అభిమానుల్లో ఉంది. ఒకవేళ పొత్తు లేకపోయినా నారా కుటుంబం గెలవడానికి అంతర్గతంగా కృషి చేస్తే మాత్రం మరొకసారి నారా కుటుంబానికి సాయం చేసినట్లవుతుంది. 2024 పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బీజేపీ అధిష్టానం పొత్తు వ్యవహారంలో ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేయడానికి purandeswari తన వంతు కృషి చేస్తున్నారు. purandeswari అధ్యక్షతన రాష్ట్ర బీజేపీ బలమైన శక్తిగానే దూసుకెళ్తోంది. బీజేపీ అధిష్టానం ఏం నిర్ణయిస్తుందో చూడాలి. రాజకీయ వారసురాళ్లు purandeswari, sharmi రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుండి పోటీ చేస్తారు అనేది కోటి డాలర్ల ప్రశ్న. ఒకరు రాయలసీమలో మంచి పట్టున్న నేత వారసురాలు కాగా, ఇంకొకరు రాజకీయ చైతన్యానికి పేరొందిన కృష్ణా మండలంలో చక్రం తిప్పిన నాయకుని వారసురాలు. జనసేన చేయలేని పనిని వీరు చేస్తారా, ycp వ్యతిరేక ఓటు బ్యాంక్ని వీరు ఇరువురు చీలుస్తారా అనేదే ఇప్పుడు హాట్ టాపిక్. ఈ వారసురాళ్ల సత్తా ఏంటో తెలిసే సమయం ఆసన్నమైందనే చెప్పాలి. ycp వ్యతిరేక ఓట్లు ఎవరికి పడతాయో చూడాలి.